Team India premier strike బౌలర్గా గుర్తింపు తెచ్చుకున్న జస్ప్రీత్ బుమ్రాపై cricket లెజెండ్ Sachin Tendulkar ప్రశంసల వర్షం కురిపించాడు. తన పేస్ బౌలింగ్తో బ్యాట్స్మెన్లకు ముప్పు తిప్పలు పెడుతున్న బుమ్రాయే ఈ ఏడాది ఇంగ్లాండ్ వేదికగా జరిగే వరల్డ్ కప్లో ప్రత్యర్థి జట్లకు అతిపెద్ద సవాలని సచిన్ అన్నాడు. ఆసీస్ గడ్డపై 4 టెస్టు మ్యాచ్ల సిరీస్ను టీమిండియా కైవసం చేసుకోవడంలో బుమ్రా కీలకంగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. తాజాగా స్పోర్ట్స్ స్టార్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సచిన్ మాట్లాడుతూ, నిజాయితీగా చెప్పాలంటే ఎప్పటికప్పుడు బౌలింగ్ను మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగుతున్న బుమ్రా సక్సెస్ నాకేమీ ఆశ్చర్యం కలిగించలేదు. నేను అతనితో గడిపిన సమయాల్లో బుమ్రాలో ఒక నిజాయితీ చూశా. ప్రధానంగా బౌలింగ్లో పరిణతి సాధించడానికి ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాడు. ప్రపంచంలో అత్యుత్తమ ఆటగాళ్లను సైతం బుమ్రా తన బౌలింగ్తో బోల్తా కొట్టించడం ప్రశంసనీయం. నిలకడగా వికెట్లు సాధించడం అతని ఖచ్చితమైన బౌలింగ్కు నిదర్శనం. అదే అతన్ని ప్రమాదకరమైన బౌలర్గా నిలబెట్టింది. ఏ ప్రణాళికతో మైదానంలోకి దిగుతాడో దాన్ని అమలు చేయడంలో బుమ్రా దిట్ట. వరల్డ్ కప్లో పాల్గొనబోయే భారత జట్టుకు బుమ్రా పెద్ద ఆస్తి. ప్రత్యర్థి జట్లకు బుమ్రా బౌలింగ్తో పెను ప్రమాదం పొంచి ఉంది అని బుమ్రాపై Sachin Tendulkar ప్రశంసల వర్షం కురిపించాడు. సోమవారం ప్రకటించిన ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్లో బుమ్రా అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. యువ వికెట్ కీపర్ rishabh pant పై కూడా సచిన్ ప్రశంసలు కురిపించాడు. ఎటువంటి భయం లేకుండా cricket ఆడుతున్న పంత్కు, ఎంజాయ్ చేస్తూ cricket ఆడే రిషబ్కు మంచి భవిష్యత్తు ఉందని సచిన్ అన్నాడు.